Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. చూద్దాం మరి ఎంత కడుగుతున్నారో లేకపోతే వాళ్ళు ఎంత చెప్తున్నారు అనేది అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఎవరు ఎద్దులు?
బోయలు కూడా
బోయలగూడెం. పనులు వేసినా?
నాలుగు ఉంటుంది, అది ఆరు.
ఇది నాలుగు, అది ఆరు ఉందా?
ఆరు.
ఎంత చెప్పినావనా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై అంటే కదా. రైతులా వ్యాపారస్తులేనా?
రైతు.
రైతులేనా? నంబర్ చెప్తావానా? చెప్పాను. Six two eight one three four seven double double four seven.
Eight one three four seven double four seven.
ఏం పేరు అన్న?
తాయన్న.
తాయన్న. అడుగుతున్నారా వాళ్ళు? ఎంత కడుగుతున్నారా?
ఒకటి పదహైదు అడుగుతుంది.
ఒకటి పదహైదు కడుగుతున్నారు. మీరు ఎంత ఉన్నారన్నా?
ఇరవై పైన.
ఇరవై పైన. మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే లక్ష ముప్పై అయితే చెప్తున్నారు. మరి వాళ్ళైతే లక్ష పదహైదు వేలకైతే అడుగుతున్నారంట. వీళ్ళు బేరం చేస్తే లక్ష ఇరవై పైన అయితే ఇస్తానైతే చెప్తున్నాడు.
ఎన్ని మాట్లాడవరా?
మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి.
ఏం చెప్తున్నావురా? ఆడపోయింది పాపం, ఎవరు లేకపోయింది.
ఉన్నింది ఎదురు కట్టేసినాం, మీకేం దాపెట్టలేము.
ఓ సులువు లేకుంటే నువ్వు అన్నట్టు ఇరవై పైన సొమ్మే కాకుంటే ఉంది కాబట్టి కాసు కడమే.
నువ్వు ఎవరు కట్టేసాను నిన్నేమైనా ఒకరికి మార్కింగ్ చేసేసిన కాళ్ళు చేతులు సుళ్ళు సుక్కలు అన్ని చూసుకో.
నిన్న నీ సొమ్ము కానీ చిన్న చేయకూడదు.
ఇప్పుడే ఎవరు కాదు వద్దు.
ఎవరు పదహారున్నర కడిగితే తినండి వాళ్ళు అంటారు,
ఆ ఎంతకన్నా అనుకోకలేక వాళ్ళు ఏ తింటారు వాళ్ళు అడిగారు. మనం అంటారు నీ ఏ తింటాడు నువ్వు అడుగు, నీకేం
వాళ్ళు అంటున్నారు పాపం.
నువ్వు లోపల.
ఎప్పుడు లోపల.